అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో పూజ గది. మన పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మీ పూజ గదిలో ఏమున్నా లేకపోయినా కొన్ని వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలని వేద పండితులు సూచిస్తున్నారు. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలు రెట్టింపు పుణ్యఫలితం అయితే కలుగుతుంది. మన పూజా గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన అత్యంత ముఖ్యమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మన సనాతన ధర్మంలో గంగాజలానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా గంగాజలాన్ని పెట్టుకోవాలి. ఇంట్లో వేసేటప్పుడు పూజ గది చుట్టూ గంగాజలం చిలకరించి దీపారాధన చేసుకోవాలి. అలాగే ప్రతి పౌర్ణమి రోజున మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజా గదిలో పసుపు కుంకుమలు, అలాగే గంధం పొడి, అలాగే అక్షింతలు తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే ఇక మన సంస్కృతి సాంప్రదాయాల్లో నెమలి పెంచడానికి చాలా దైవశక్తి అన్నది ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా నెమలి పింఛం ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంటిపై ఎవరి దృష్టి పడకుండా ఉంటుంది. కాబట్టి అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. అయితే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరి నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు దేవునికి ఇలా చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు సమస్యలు ఏర్పడకుండా చేపట్టిన పనుల్లో విజయాన్ని మీరు సాధిస్తారు. పూజ ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ప్రతి గురువారం నాడు పూజ గదిలో ఉన్న శంఖానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం గోమాతను దేవతగా పూజిస్తారు. గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు పూజించినట్లే. గోపంచకాన్ని పూజ గదిలో పెట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. ఇక మనలో చాలామంది తాబేళ్లు పూజిస్తూ ఉంటారు. తాబేలు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా తాబేలు విగ్రహం అయితే ఉండాలి. ఎవరింట్లో అయితే విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు కొరత ఉండదు. మనకి అప్పుల బాధలు పెరిగిపోతూ ఉంటే మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు కొమ్ములు పెట్టుకోండి. పూజ కొమ్ మనం పూజలో కొమ్ములు పెట్టుకుంటే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి. ఎరుపు చాలా దైవశక్తిని ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీ పూజా గదిలో ఉన్న దేవుని కుంకుమను పెట్టుకోండి.
కాబట్టి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే తప్పనిసరిగా విభూతిని పెట్టుకోండి. ప్రతిరోజు విభూతి పెట్టి పెట్టుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక దేవుని పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవునికి పూజ చేసుకోవచ్చు. ఇక దీపారాధన సమయంలో గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక దేవుణ్ణి పూజిస్తే వివాహం కాని వారు త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక ఆరాధన చేసే మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. లక్ష్మి వాటిలో అలాగే లక్ష్మీ గవ్వలు కూడా ఒకటి. కాబట్టి మీ పూజా గదిలో ఆరు గవ్వలను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహించి సకల సంపదలు అందిస్తుంది. పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత అన్నది పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు పడక గదిలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెడితే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. ఇక మీ పూజా గదిలో తప్పనిసరిగా పచ్చకర్పూరాన్ని ఎక్కువగా పెట్టుకోవాలి. పచ్చకర్పూరాన్ని దేవతలకి చాలా ఇష్టపడతారు కాబట్టి కర్పూరం నుండి వచ్చే సువాసనతోనే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పూజా గదిలో తప్పనిసరిగా దేవుని గంట ఉండాలి. ప్రతిరోజు స్నానం చేసి దేవునికి నమస్కారం చేసి గంటను మోగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు చాలా పవిత్రంగా ఉండాలి. ఇత్తడి, వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. ఇక పూజ చేసే ఆడవారు మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే హోం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమ కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు చదువుతూ స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఇక పూజ చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులు పెట్టి దీపారాధన చేస్తే మీ పూజలకు దేవతలందరూ సంతృప్తి చెందుతారు. అలాగే రావియాకు పైన నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మనలో పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టుకోకూడదు. ఇంట్లో ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి.
అఖండ ఐశ్వర్యం వెంటనే లభిస్తుంది. ఇక పూజ కోసం తులసి ఆకులు కోస్తూ ఉంటారు. అయితే పూజలో ఉపయోగించే తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు. అలాగే చాలామంది దేవుని పూజ కోసం మార్కెట్లో పూలు కొనుక్కొని ఆ పూలన్నీ నేలపైనే పెడుతూ ఉంటారు. పెట్టిన పూలను పూజలు ఉపయోగించకూడదు. మీ పూజ రామాయణం వంటి పవిత్ర గ్రంథాలు పెట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు అన్నవి కలుగుతాయి. మీ కుటుంబం మొత్తానికి జ్ఞానం, శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. సాలగ్రామాన్ని విష్ణు శిలారూపంగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో సాలగ్రామాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుందని మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక తప్పనిసరిగా ఈశాన్య దిక్కులోనే ఉండాలి. దక్షిణ దిశలో మాత్రం పొరపాటును కూడా పూజ గది ఉండకూడదు. దేవతలు ఇష్టపడతారు. కర్పూరం నుండి వచ్చే సువాసనతోనే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది కాబట్టి అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా అది వెంటనే నెరవేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పూజా గదిలో తప్పనిసరిగా దేవుని గంట ఉండాలి. ప్రతి దేవునికి నమస్కారం చేసి గంటను మోగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక కుందులు చాలా పవిత్రంగా ఉండాలి. ఇత్తడి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయాలి. వెండి కానీ ఇత్తడి కానీ వీటిల్లో ఏ రెండిట్లో అయినా సరే మనం పూజ అయితే చేసుకోవచ్చు. దీపారాధన కుందులు ఎప్పుడూ నల్లగా ఉండకూడదు. ఇక పూజ చేసేటప్పుడు మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని మీరు జపిస్తే తప్పకుండా కుటుంబం మొత్తం కూడా మంచి జరుగుతుంది, ఐశ్వర్యంతో కలిసి వస్తుంది. దీపం ప్రమిద కింద రెండు తమలపాకులు పెట్టుకుని దీపారాధన అయితే చేస్తే మీకు మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మనలో చాలామంది పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకుంటారు. అయితే తెలుపు రంగు శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టకూడదు. ఇంట్లో ప్రతిరోజు నీటితో అభిషేకం చేసిన రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పెట్టుకుంటే ఎన్నో శుభఫలితాలు అయితే కలుగుతాయి. మీ కుటుంబం మొత్తానికి జ్ఞానం, శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. సాలగ్రామాన్ని విష్ణు రూపంగా, శిలారూపంగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో సాలగ్రామాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దిక్కులోనే ఉండాలి. అంటే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున పూజ గది ఉండకూడదు. దక్షిణ దిశ మా ఇంట్లో మన ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. మీకు ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.